ప్రతి సంవత్సరం జూలై పదిహేడున ప్రపంచ వ్యాప్తంగా అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని క్రిమినల్ జస్టిస్ దినోత్సవం కూడా అని పిలుస్తారు దీనిని అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ వ్యవస్థకు గుర్తింపుగా జరుపుకుంటారు అంతర్జాతీయ నేరాలకు న్యాయం జరిగేలా చేయడం అంతర్జాతీయంగా జరిగే క్రిమినల్ జస్టిస్ కు మద్దతు ఇచ్చేలా ప్రోత్సహించడం మొదలైనవి ఈ దినోత్సవం ముఖ్య ఉద్దేశాలు దీని యొక్క చరిత్ర ఒక్క అమాయకుడికి కూడా అన్యాయం జరగకూడదన్న సూత్రం న్యాయ వ్యవస్థకు పునాది అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ ఏర్పాటుకు గుర్తింపు చర్యగా ప్రతి ఏటా ప్రపంచ వ్యాప్తంగా జులై పదిహేడున అంతర్జాతీయ న్యాయ దినోత్సవం జరుపుకుంటున్నారు ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఏర్పాటుకు కారణమైన ఒడంబడిగా రోమ్ స్టాట్యూ వార్షికోత్సవం కారణంగా జూలై పదిహేడవ తేదీని ఇంటర్నేషనల్ జస్టిస్ డే కోసం ఎంచుకున్నారు ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజున అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ ను ప్రోత్సహిస్తూ ముఖ్యంగా ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుకు మద్దతుగా అనేక కార్యక్రమాలు చేపడతారు దీని యొక్క లక్ష్యాలు న్యాయం కోసం మద్దతు ఇవ్వాలనుకునే ప్రతి ఒక్కరిని ఏకం చేయడం బాధితుల హక్కులను కాపాడటం తీవ్రమైన నేరాలను నివారించడం ప్రపంచ మన భారత రాజ్యాంగాన్ని పరిశీలించినట్లయితే ఆర్టికల్స్గా పార్ట్స్గా అనగా విభాగాలుగా షెడ్యూల్గా కనిపిస్తూ ఉంది ప్రస్తుతం నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్లు ఇరవై ఐదు విభాగాలు పన్నెండు షెడ్యూళ్ళను భారత రాజ్యాంగం కలిగి ఉంది రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మొదట్లో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉండగా ఆ సంఖ్య తరువాత నాలుగు వందల నలభై ఎనిమిదికి పెరగగా విభాగాలు ఇరవై రెండు నుండి ఇరవై ఐదుకు షెడ్యూల్లు ఎనిమిది నుండి పన్నెండుకు పెరిగాయి రాజ్యాంగ సవరణల ద్వారా వీటిని రాజ్యాంగంలో చేరుస్తారు ఇప్పటి మన రాజ్యాంగం వంద సార్లు సవరించబడింది ఆర్టికల్ అనగా ఒక విషయంపై రూపొందించబడిన ప్రత్యేక చట్టం ప్రస్తుతం మొత్తం నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ రాజ్యాంగంలో ఉన్నప్పటికీ చివరలో ఉన్న ఆర్టికల్ మాత్రం మూడు వందల తొంభై ఐదవ ఆర్టికల్ ఇది ఎలా అంటే అదనంగా చేర్చబడే ఆర్టికల్ సంఖ్య తర్వాత ఒక ఆంగ్ల అక్షరం ఉంటుంది ఉదాహరణకు ఇరవై ఒకటి ఏ ఆర్టికల్ ఇరవై ఒకటవ ఆర్టికల్ జీవన రక్షణ మరియు వ్యక్తిగత స్వేచ్ఛ గురించి రూపొందించబడగా ఆ తర్వాత చేర్చబడిన ఇరవై ఒకటి ఏ ఆర్టికల్ ప్రాథమిక విద్యను పొందే హక్కు గురించి రూపొందించబడింది ఇవి రెండు వేర్వేరు స్వభావం కలిగిన ఆర్టికల్స్ ఆర్టికల్ సంఖ్య తర్వాత క్యాపిటల్ ఆంగ్ల అక్షరం ఉన్నట్లయినా ఆర్టికల్ ప్రధానమైనదని గుర్తుంచుకోవాలి అలా కాకుండా ఆర్టికల్ సంఖ్య తర్వాత బ్రాకెట్ ఉండి దాంట్లో చిన్న ఆంగ్ల అక్షరం ఉన్నట్లయినా అది ప్రధానమైన ఆర్టికల్కు అనుబంధమైనదని భావించాలి ఉదాహరణకు ఆర్టికల్ నూట పదహారు ప్రధానమైనది కాగా నూట పదహారు ఏ అనున్నది ఆర్టికల్ నూట పదహారుకు ఒక అనుబంధం ఇక రాజ్యాంగ విభాగాలను పరిశీలిస్తే ఒక పాఠ్యపుస్తకంలో వివిధ పాఠ్యాంశాల మాదిరిగా వీటిని మనం భావించాలి ఒక్కో విభాగం ఒక్కో అంశానికి సంబంధించినదిగా ఉంటుంది ఉదాహరణకు మూడవ విభాగం ప్రాథమిక హక్కులకు సంబంధించి ఉంది దీంట్లో పన్నెండు నుండి ముప్పై ఐదు వరకు ఆర్టికల్స్ ఉన్నాయి అలాగే నాలుగవ విభాగం ఆదేశిక సూత్రాల గురించి ఐదు ఏ విభాగం ప్రాథమిక విధుల గురించి వివరిస్తాయి రాజ్యాంగంలో ప్రస్తుతం పన్నెండు షెడ్యూళ్ళు ఉన్నాయి